నమస్తే, welcome to Prime9 desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. ఎట్టకేలకు వైఎస్ఆర్ ముద్దుల కుమార్తె YSRTP అధినేత్రి షర్మిల తన పార్టీని అయితే కాంగ్రెస్లో విలీనం చేసుకోవడానికైతే రంగం సిద్ధం చేసుకుంది. అయితే ఆ తెలంగాణ రాష్ట్రంలో 3000 కిలోమీటర్లకు పైగా తెలంగాణ మొత్తం పాదయాత్ర చేసినప్పటికీ కూడా కనీసం ఒక ఎమ్మెల్యే సీట్లో పోటీ చేయడానికైతే షర్మిల అయితే వెనకడుగేశారు. అప్పటికే ఆవిడ సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో చర్చలు జరిపారు. తెలంగాణ రాజకీయాల్లో బరిలోకి దిగాలనుకున్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డి అయితే వ్యతిరేకించినట్టు తెలుస్తూ ఉంది. అయితే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆవిడైతే మద్దతు ప్రకటించారు congress పార్టీకి. అయితే ప్రస్తుతం ఢిల్లీ congress అధిష్టానం మాత్రం షర్మిలని ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలుగా నియమించి ఆంధ్రప్రదేశ్ 175 నియోజకవర్గాల్లో షర్మిల కనుక పర్యటన కనుక చేపిస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు, వైఎస్ఆర్ సంబంధించినటువంటి ఆయన లెగసీ ఏదైతే ఉందో అది షర్మిలతో క్యారీ ఫార్వర్డ్ అయ్యి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో నిర్జీవమైనటువంటి congress పార్టీ ఎంతో కొంత జీవం పోసుకోవడానికైతే ఉపయోగపడుతుంది అనేటువంటి లెక్కల్లో అయితే ఢిల్లీ congress అధిష్టానం ఉన్నట్టు తెలుస్తోంది. మొత్తానికి YSRTP పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం వెనుక షర్మిల ఎంత ప్యాకేజీ తీసుకుందో చెప్పాలంటూ జనసేన నేతలు అయితే పెద్ద ఎత్తున ఆరోపణ చేస్తా ఉన్నారు. అసలైన ప్యాకేజీ స్టార్ వైఎస్ఆర్ కుమార్తె షర్మిలనే అసలైన ప్యాకేజీ స్టార్ అంటూ జనసేన నేతలు పెద్ద ఎత్తున ఆరోపణ చేస్తున్నారు. గతంలో మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత అటు జగన్మోహన్ రెడ్డి అభిమానులు పెద్ద ఎత్తున చిరంజీవి పార్టీ నమ్ముకున్నారు. అదేవిధంగా గతంలో చిరంజీవి సీట్లు అమ్ముకున్నారంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అదేవిధంగా తెలుగుదేశానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మద్దతు ప్రకటించిన తర్వాత అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి దత్తపుత్రుడు, ప్యాకేజీ స్టార్ అంటూ నోటుకొచ్చినట్టు కూడా మాట్లాడిన సందర్భాల్లోనే బహిరంగ సభల్లో, సమావేశంలో జనసేన అధినేతను పొద్దున్న లెగిస్తే దత్తపుత్రుడు, ప్యాకేజీ స్టార్ అంటూ విరుచుకుపడేటువంటి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు సాక్షాత్తు తన సోదరి షర్మిల ఎంత ప్యాకేజీ తీసుకొని తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసిందో చెప్పాలంటూ జన సైనికులైతే ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సవాలు విసురుతున్న పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో కనబడతా ఉన్నాయి. మొత్తానికి వైఎస్ఆర్ కుటుంబం అయితే రాజకీయంగా విచ్ఛిన్నమైందని చెప్పుకోవచ్చు. ఒక పక్కన ఆ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, మరొక పక్కన కాంగ్రెస్లో చేరి పిసిసి అధ్యక్షురాల హోదాలో షర్మిల కనుక రాజకీయంగా కనుక ముందుకు వెళ్తే వైఎస్ఆర్ కుటుంబం, వైఎస్ఆర్ అభిమానులు రెండు భాగాలుగా చీలేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. మొత్తానికి ఆ వైఎస్ షర్మిలను రాజకీయంగా వాడుకొని జగన్మోహన్ రెడ్డి అనుకో వదిలేశారనేటువంటి ఒక ఆగ్రహం అయితే వైఎస్ఆర్ నిజమైనటువంటి అభిమానుల్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఆ YSRTP అధినేత షర్మిల మీద ఇప్పటికే వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది సోషల్ మీడియా నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో షర్మిలను సైతం కూడా టార్గెట్ చేయడానికి ఏమాత్రం వెనకాడిన పరిస్థితులు కనపడతా ఉన్నాయి. షర్మిలను కూడా ఆ ప్యాకేజీ స్టార్ అంటూ ఇటు వైసీపీకి చెందిన నేతలు కూడా విమర్శించడం అయితే గమనార్హం. అయితే మొదటి నుంచి కూడా జనసేన అధినేతను దత్తపుత్రుడు, ప్యాకేజీ స్టార్ అంటూ మాట్లాడే జగన్మోహన్ రెడ్డి తన సోదరి congress పార్టీలో కనుక విలీనం చేసిన తర్వాత మరి తన సోదరుని ప్యాకేజీ స్టార్ అంటూ మాట్లాడతాడా, లేకపోతే ఒక మహానేత కుమార్తె అని మాట్లాడతాడా, లేకపోతే ఒక పెద్ద రాజకీయ యోధురాలని మాట్లాడతారా అనేటువంటి అంశాల మీద జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉందంటూ రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఇక నుంచి జగన్మోహన్ రెడ్డి కనుక జనసేన అధినేతను ప్యాకేజీ స్టార్ అని మాట్లాడితే ముందు ప్యాకేజీ తీసుకున్నటువంటి వ్యక్తులు తన కుటుంబంలోనే ఉన్నారని, ముందు తన సోదరునే ప్యాకేజీ స్టార్ అని మాట్లాడిన తర్వాత మిగతా పార్టీకి చెందినటువంటి నేతలను జగన్మోహన్ రెడ్డి మాట్లాడాల్సి ఉంటుందంటూ రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా అన్న వదిలిన బాణం తిరిగొచ్చి మళ్ళీ అన్నకే గుచ్చుకుంటుంది అనేటువంటిది రాజకీయాల్లో నిజమవుతుంది అనేటువంటిది అయితే రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి ఏం జరుగుతుందో, షర్మిల ఏపీ పీసీసీ అధ్యక్షురాలుగా కనుక బాధ్యతలు చేపడితే జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకిస్తున్నటువంటి రెడ్డి సామాజిక వర్గం ప్రత్యేకించి రాయలసీమలో వారందరూ కూడా షర్మిల పార్టీ వైపు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి పార్టీ రెండుగా చీలి టీడీపీ జనసేన అధికారంలోకి రావడానికైతే ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. టీడీపీ జనసేన మద్దతుదారులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా షర్మిల వైపు వెళ్ళే పరిస్థితి లేదని చెప్పుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తున్నటువంటి రెడ్డి వర్గీయులు కానీ మిగతా సామాజిక వర్గాలు కానీ ఎవరైతే ఉన్నారో వారు టీడీపీ జనసేన కండవా కప్పుకోవడానికి ఇష్టపడినటువంటి నేతలందరూ కూడా ఖచ్చితంగా షర్మిల పార్టీలోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి పార్టీ అదేవిధంగా ఆయన ఓటర్లు రెండుగా డివైడ్ అయితే టీడీపీ జనసేన కూటమి అయితే ఖచ్చితంగా భారీ మెజార్టీతోటి అధికారంలోకి వచ్చేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనపడతాయి అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.